చైర్మన్
ఏదైతే బారాషాహిబ్ దర్గా సంబంధించి రొట్టెల పండుగ వస్తూ ఉందో దానికి సంబంధించి అందరు పెద్దలతో కూడా కలిసి గత 20-25 రోజుల నుంచి కూడా నిత్యం కూడా అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ, మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, రామనారాయణ గారు అందరూ కూడా సమీక్ష చేసినారు. సమీక్ష జరిగిన తర్వాత నిరంతరం కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అందరూ అధికారులతో, స్థానికంగా ఉండే పెద్దలందరితో మాట్లాడి ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా ఏదైతే రొట్టెల పండుగ వస్తుందో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా కూడా జరగాలనే ఉద్దేశంతో అన్ని విధాల అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. పనులే కాకుండా అదేవిధంగా వైద్యానికి సంబంధించి కానీ, వాటర్ సంబంధించి కానీ, ఘాట్లో ఉన్న విషయాలు వీటన్నిటికి కూడా అన్నీ కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ పండగ త్వరగా వస్తుంది కాబట్టి వీళ్ళని త్వరగా పనులను కూడా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో నిత్యం కూడా మీడియా ఉన్నా మీడియా లేకపోయినా మేమందరం కూడా పర్యవేక్షిస్తున్నాం. అదేవిధంగా రేపు ఉదయం 10 గంటలకు కూడా ఎమ్మెల్యే గారు మళ్ళీ మరొకసారి విజిట్ చేయబోతున్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈరోజు రావడానికి కారణం గత 2-3 రోజుల నుంచి కూడా అనుకోని వర్షాలు భారీగా రావడంతో వర్షాలు వచ్చినా ఇక్కడ ఇబ్బందులు జరగకుండా ఉండే విధంగా ఇప్పుడు వేసిన టెంట్లు కానీ ఇవన్నీ కూడా ఏమైనా లీక్ అవుతున్నాయా, లేదంటే ఇంకేమైనా రెక్టిఫై చేసుకోవాలా అని కన్సర్న్డ్ కాంట్రాక్టర్లతో, అదేవిధంగా పెద్దలందరితో బారాషాహి దర్గా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా గారు, ఇతర కమిటీ సభ్యులు, ఇంకా మా పెద్దలు, పార్టీ నాయకులు అందరితో కలిసి ఈ ప్రాంతాన్ని పర్యటించి ఇంకా ఏదైనా సూచనలు సలహాలు ఇస్తే వాటిని కూడా రెక్టిఫై చేసుకునే టైం ఉంది కాబట్టి దాని మీద ఈరోజు అంతా కూడా మేమందరం కూడా కలిసి తిరుగుతూ మా ఉద్దేశం, మా లక్ష్యం ఒకటే, ఎక్కడా కూడా ఈ రొట్టెల పండుగలో వచ్చే ఏ ఒక్క భక్తుడు కూడా దేనికి ఇబ్బంది లేకుండా క్షేమంగా వచ్చి వారి ఆశీస్సులు పొంది పోయే విధంగా చేయడమే మా లక్ష్యంగా అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. దానికి వారి ఆశీస్సులు కూడా ఉంటాయని కూడా మేము అనుకుంటున్నాం.
మజహర్ కంప్లీట్ చేస్తే మాఫ్ చేయాలి.
చెక్ చేయను ఒకసారి, వాటర్ ఫ్లో చేసి చెక్ చేయి, కాకుంటే మళ్ళీ రెక్టిఫై చేసుకుందాం. మనం ఉన్నామన్నా దర్గా వేయడం లేదు. ఏముంది దేనికి?
బ్యారికేడ్స్ ఇక్కడ చెట్టు.
అవును, ఇక్కడేం ఆగలేదు. కొత్త చేయించాలి. ఏడేస్తావు కాంక్రీట్ నిలబడదు, వెళ్ళిపోతుంది కదా. రూమ్ పెట్టలేదు ఇంకా, పెట్టలేదు.
ఇప్పుడు దాకా దాదాపు 50 సంవత్సరాల వయసు నాకు. ఇప్పుడు దాకా నా జీవితంలో ఇటువంటి ఏర్పాట్లు అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చే ఏ భక్తుడు కూడా ఒక చిన్న అసౌకర్యం జరగకూడదని చెప్పి దర్గా కమిటీ చైర్మన్ గారు ఖాదర్ బాషా గారు కానివ్వండి, షంషుద్దీన్ కానివ్వండి, అదేవిధంగా సాబీర్ ఖాన్, మిగతా సోదరులకు అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళ కార్యకర్తల్ని వాలంటీర్స్ లాగా పెట్టి ఇక్కడ 24x7 వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి సంకోచం లేకుండా ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా వర్షం కానీ వస్తే ఈ దర్గా చుట్టుపక్కల ఉన్న ఫంక్షన్ హాల్స్ అన్నీ కూడా కలెక్టర్ గారితో గిరిధర్ అన్న, శ్రీధర్ అన్న మాట్లాడి దాన్ని హోల్డ్ చేసి పెట్టున్నారు. వర్షం వచ్చినా కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే సర్వమత సమానత్వానికి ఈరోజు భారతదేశంలో వేదికగా ఉన్న బారా షహీద్ దర్గాకు ఎంతో వాళ్ళు పిస్టేజ్గా తీసుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి రండి. ఈ నెల 17వ తేదీ నుంచి బారా షహీద్ దర్గా యొక్క గంధం మహోత్సవం స్టార్ట్ అవుద్ది. 18వ తేదీ సాయంత్రం గంధం ఉంటుంది, 19వ తేదీ రొట్టెల పండుగ ఉంటుంది, 20వ తేదీ తహ్లీల్ ఫాతిహా, 21వ తేదీ ముగింపు సభ, మళ్ళీ సాయంత్రం 10 గంటలకు గొప్ప ఖవాలీ ప్రోగ్రాం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తప్పకుండా గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమాల్లో వచ్చి పాలు పంచుకొని ఆ బారా షహీద్ల యొక్క చల్లని దీవెన ఆశీస్సులు పొందుతారని తెలియజేసుకుంటున్నారు. అస్సలాము అలైకుం.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.